తిరుపతి నుంచి రాస్తున్నారు. భార్యాభర్తలు ఒకరినొకరు పేర్లు పెట్టి పిలుచుకోవచ్చా? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఆ సందేహం ఎందుకో కానీ శాస్త్రం మాత్రం చాలా స్పష్టంగా చెప్పింది, పేరు పెట్టి పిలవద్దు. ఒక భార్య పేరే కాదు, పెద్దబ్బాయి పేరు పిలవద్దు, పెద్ద కొడుకును పేరు పెట్టి పిలవద్దు. ఇప్పటికీ చాలామంది అరే పెద్దబ్బాయి అంటారు, పేరు పెట్టరు, పిలవరు. తన పేరు కూడా తాను చెప్పుకోకూడదు. వారిని అడిగితే అంటారండి అంటాడు. నీ పేరేమిటి? రాధ అంటారు. రాధ అని ఆపరు, అంటారు. అంటే నేనని కాదు, వాళ్ళు అంటున్నారు. తన పేరు తాను చెప్పకూడదు, గురువుగారి పేరు కూడా చెప్పకూడదు. అలాగే పరమలోభి ఉంటాడే వారి పేరు చెప్పకూడదు, భార్య పేరు చెప్పకూడదు, పెద్దబ్బాయి పేరు చెప్పకూడదు. అయితే కొన్ని సందర్భాలలో శ్రాద్ధంలో, వివాహంలో, సంకల్పంలో, వ్రతంలో, నియమంలో మాత్రం చెప్పవచ్చు. రెండవది, పేరు పెట్టి పిలిస్తేనే వస్తారన్న భావనే చాలా తప్పు భావన. అసలు భార్యాభర్తలు పిలవటం ఎందుకు? ఎప్పుడు ఒక చోటే ఉంటారు కదా. ఇప్పుడు లేదు, వారు ఉద్యోగం వీరు ఉద్యోగం, వారు అమెరికాలో ఉంటారు, వీరు ఇండియాలో ఉంటారు, పేరు పెట్టినా పలకరు. కానీ భార్యాభర్తలంటే కనుసన్నలతోటే కదలాడాలి, అది ప్రీతి. పేర్లతో అవసరం లేదు. పేరు పెట్టి పిలిస్తేనే వస్తారనుకుంటే చాలా దూరం ఉన్నట్టే. ఆ దూర సంబంధాన్ని తొలగించటానికి, ఆత్మీయతను పెంచటానికి నామాన్ని పలకకూడదని శాస్త్రం. కావాలంటే ముద్దు పేరు పెట్టుకొని పిలుచుకోండి. రాముడు ఉంటాడు, రామ్ అనండి సరిపోతుంది, లేదా రోమ్ అనండి, బాధకే ఉంది. కాబట్టి పిలవకుండా వచ్చేటట్టు చెయ్యండి, అది ప్రేమ. అందరూ బాగుంటారు.
చాలా.